Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం అయితే ఇంకొక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. లాంగ్ రీడ్లో సో మీ యొక్క గతం అనేది ప్రస్తుతం ఎంత ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది, ఎంత ప్రభావం అనేది చూపిస్తుంది ప్రస్తుతం లైఫ్ మీద అనే దానికి సంబంధించి సో మనం అయితే ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో గతానికి సంబంధించి మీరు ఏదైనా హార్డ్ వర్క్ చేసి ఉండొచ్చు గతంలో, సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేసి ఉండొచ్చు, సో కొన్ని ప్లాన్స్ తయారు చేసుకొని ఉండొచ్చు. అవన్నీ కూడా ప్రస్తుతం లైఫ్ మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తూ ఉన్నాయి, సో అవన్నీ కూడా ఎలా ఉన్నాయి ప్రజెంట్, ఇంకా ఏమైనా విషయాలు ఉన్నాయా, యూనివర్స్ ఇంకా ఏమైనా చెప్తుందా మనకి, సో ఇవన్నీ కూడా మన ఈ లాంగ్ రీడ్లో అయితే చూద్దామండి. సో గతం అన్నది ప్రస్తుత లైఫ్ని ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తూ ఉంది, ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉంది, సో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చింది, సో ఎలాంటి చేంజెస్ వచ్చినాయి, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా, సో గతం ప్రస్తుతం మీద ఎంత ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంది, ప్రస్తుతం ఎలా ముందుకు సాగుతూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చూద్దామండి. యాజ్ యూజువల్ మనం 10 కార్డ్స్ అయితే తీద్దాం. సో ఈ 10 కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనే దానికి సంబంధించి మనం అయితే లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ కంటెంట్స్, లాంగ్ వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. ఇంకా మరిన్ని వీడియోస్ రాబోతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమ్మవారి ఆశీస్సులు కూడా మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూద్దాం. సో గతం అనేది ప్రస్తుతం యొక్క లైఫ్ని అది ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తూ ఉంది, ప్రస్తుతం రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, సో మీరు ఫ్యూచర్లో ఏదైనా వర్క్ చేయాలన్నా సో ప్రజెంట్ ఎలా ఉంది, సిచ్యువేషన్స్ అనేవి ఎలా ఉన్నాయి, సో గతంలో చేసినవి సో అవి ఎంతవరకు రిజల్ట్స్ వచ్చినాయి, సో ఇవన్నీ కూడా లాంగ్ రీడ్లో మనకి యూనివర్స్ ఎలాంటి సో ఆన్సర్ ఇస్తుంది అనేది ప్రస్తుతం అయితే మనం రీడ్ చేద్దామండి. ఓకే ఓకే అండి, యాజ్ యూజువల్ 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్ తీసి సో ఒక లాంగ్ రీడ్ అయితే చేద్దామండి. Okay, card 1 and card 2 and 3 and 4 and 5 6 7 8 9, 10. Okay, so మనం అయితే 10 కార్డ్స్ తీసామండి. 10 కార్డ్స్లో కూడా సో మనకి యూనివర్స్ ఎలాంటి సమాధానం అనేది ఇస్తుంది, సో గతం అనేది ప్రస్తుతం యొక్క లైఫ్ ఏ విధంగా చేంజ్ చేసింది, ప్రస్తుతం ఎలా కంటిన్యూ అవుతుంది, ఆ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది ప్రజెంట్ లైఫ్ మీద, సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే డిస్కస్ చేయబోతూ ఉన్నామండి. యూనివర్స్ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏమిస్తుంది, మనకు టారో ఏం చెప్తుంది, టారో కార్డ్స్ ఏం చెప్తున్నాయి అనేది సో మనం అయితే లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. సో ఫస్ట్ కార్డ్ రీడ్ చేద్దామండి. సో ఫస్ట్ కార్డ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. మీరు ప్రజెంట్ ఎలా అయితే ప్రజెంట్ ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ముఖ్యంగా మీరు గతంలో చేసినటువంటి వర్క్ అనేది సో ఖచ్చితంగా అది కొంతవరకు పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఇవ్వబోతూ ఉంది. మీరు గతంలో ఏదైతే హార్డ్ వర్క్ చేశారో సో హార్డ్ వర్క్ రిజల్ట్స్ అనేవి కొంతవరకు పాజిటివ్గా ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా కొంతవరకు మీకు పాజిటివ్ రిజల్ట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. ప్రజెంట్కి సంబంధించి ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఉందండి. గతంలో మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ యొక్క పాజిటివ్ రిజల్ట్స్ అనేది ప్రజెంట్ లైఫ్ మీద సో ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. అలానే న్యూ బిగినింగ్స్ కూడా రాబోతూ ఉన్నాయండి. సో ఖచ్చితంగా మీరు ఏదైనా కొత్త వర్క్ స్టార్ట్ చేయడం కానీ, లేదు గతానికి సంబంధించినటువంటి స్టార్ట్ చేసినటువంటి వర్క్కి సంబంధించినటువంటి ఆ పాజిటివ్ రిజల్ట్స్ తోటి ఇంకా మీరు ముందుకెళ్ళడం కానీ, ముఖ్యంగా బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళైతే సో కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయడం కానివచ్చు, గతం యొక్క ఇన్స్పిరేషన్ తోటి, లేదు ఉన్న బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడం కానీ, సో ఇలాంటివి జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు గతంలో చేసినటువంటి వర్క్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ని మీరు ప్రజెంట్ గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా చాలా ఆపర్చునిటీస్ కూడా రాబోతూ ఉన్నాయండి మీకు. సో గతంలో రానటువంటి ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో, గతంలో మీరు ఫేస్ చేసినటువంటి వెయిటింగ్ ఏదైతే ఉందో, చాలా వెయిట్ చేసిన ఆపర్చునిటీస్ కోసం, ముఖ్యంగా ఆ జాబ్ కోసం చూసేవాళ్ళు కానివచ్చు, విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు కానివచ్చు, అవకాశాల కోసం చూశారు. సో అవకాశాలన్నీ కూడా మీకు గతంలో రాకుండా ఉండొచ్చు, గతంలో రాకపోవచ్చు. ప్రస్తుతం మాత్రం అవకాశాలన్నీ కూడా రావడానికి సో సిద్ధంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు గతంలో ఉపయోగించుకోలేనటువంటి సో అవకాశాలు కానీ వచ్చినా కొన్ని కొన్ని అవకాశాలు ఉపయోగించుకోలేకుండా ఉండొచ్చు, కొన్ని అవకాశాలు ఉపయోగించుకున్న అవి ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు, అంత సక్సెస్ అనేది ఇవ్వకపోయి ఉండొచ్చు. సో బట్ ప్రజెంట్ మాత్రం ఆ యొక్క గతంలో జరిగినటువంటి పాస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నింటినీ గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, ఆ ఎక్స్పీరియన్స్ అన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజెంట్ మాత్రం ఒక హోప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజెంట్ మాత్రం ఆ గతంకి సంబంధించినటువంటి అన్నీ కూడా రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. గతంలో ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉండబోతోంది. సో ఖచ్చితంగా గతంలో మీరు ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ప్రతి ఒక్క విషయము కూడా సో ప్రస్తుతం వాటన్నిటిని కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోవడానికి, సో ఆ వచ్చినటువంటి అవకాశం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవడానికి కూడా సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా నమ్మకం అనేది పెరగడానికి ఛాన్స్ ఉంది. మీ మీద మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, మీ పర్సన్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ చాలా మంచి ఒక నమ్మకం అనేది పెరగడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా అండి, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సో థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. పాస్ట్కి ప్రజెంట్కి మధ్య సో ఒక సిచ్యువేషన్ అయితే ఉంది. సో పాస్ట్లో ఎలాంటి వర్క్స్ మనం చేసాం, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నాం పాస్ట్కి సంబంధించి, సో అవి ప్రజెంట్ ఎలా మన లైఫ్ని డిసైడ్ చేయబోతూ ఉన్నాయి, అవి ఎలా ఇంప్లిమెంటేషన్ అవ్వబోతూ ఉన్నాయి, సో సక్సెస్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ముఖ్యంగా సక్సెస్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా జాబ్స్ చేసినటువంటి వాళ్ళైతే చాలా హార్డ్ వర్క్ చేసి ఉండొచ్చు. సో వాళ్ళు ఇంకా ఒక పై స్టెప్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు, అది వస్తుందా రాదా, పై స్టెప్కి మనం వెళ్తామా వెళ్ళమా అని చెప్పేసి. సో గతంలో మీరు ఏదైతే వర్క్ చేశారో సో దానికి సంబంధించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఆ పాజిటివ్ రిజల్ట్స్ కోసం సో వెయిట్ చేస్తూ ఉన్నారండి. అదే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైనా చిన్న చిన్న గ్యాప్స్ కానీ ఏదైనా ఉంటే, ఏదైనా చిన్న డిస్టర్బెన్సెస్ కానీ ఏదైనా అరైజ్ అయ్యి ఉంటే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య, లేదు మీకు మీ పర్సన్కి మధ్య ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానీ అరైజ్ అయ్యి ఉంటే సో వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. అవి కూడా ఎలా మనం ఖచ్చితంగా పాస్ట్ యొక్క ఇంపాక్ట్ ఏదైతే ఉందో, పాస్ట్లో చేసినటువంటి ఆ చిన్న గ్యాప్ ఏదైతే ఉందో, ఆ వర్క్స్ వల్ల అరైజ్ అయినటువంటి గ్యాప్ ఏదైతే ఉందో సో దాన్ని కూడా మనం ఎలా రెడ్యూస్ చేయాలి, ఎలా తగ్గుతుంది, సో తిరిగి రీయూనియన్ అవ్వాలి, ఎలా అవ్వాలి అని చెప్పేసి సో వాటి గురించి కూడా చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో స్టిక్ ఆన్ అయి ఉన్నారండి. కొన్ని కొన్ని డిలేస్ అవ్వచ్చు. మీరు పాస్ట్లో చేసినటువంటి ఆ వర్క్స్ ఏదైతే ఉన్నాయో, మీరు గతంలో స్టార్ట్ చేసినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో కొన్ని కొన్ని ఆ పనులు డిలే అవ్వచ్చు. సో ఆ డిలేకి సంబంధించినటువంటి కొంత ఫీర్ అనేది, కొంత యాంగ్జైటీ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మన పాస్ట్కి సంబంధించి ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ప్రజెంట్ లైఫ్ మీద 100% ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు దానికి సంబంధించినటువంటి ఏదైనా వర్క్స్ ఏదైనా డిలే అయినా, సో ఏదైనా అయినా సరే కొంత మనం ఆ కంట్రోల్ మిస్ అవటం అనేది జరుగుతుంది. కొంత వాటి గురించి ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోతాం, ఆలోచిస్తూ ఉంటాం, నిజంగా వర్క్ అవుతుందా అవదా, జరుగుతుందా జరగదా. సో ఇవన్నీ కూడా వీటన్నిటి గురించి కూడా మనం డిలే చేస్తూ ఉంటాం. బట్ స్టిక్ ఆన్ అయి ఉన్నారండి. సో ఖచ్చితంగా సో ఏదైతే మీరు గతంలో స్టార్ట్ చేశారో, గతంలో ఏదైతే ప్రపోజల్స్ ఉన్నాయో, లేదు మీకు మీ పర్సన్కి మధ్య మీరు ఏదైనా ప్రపోజల్స్ ఉండొచ్చు, లేదు మ్యారేజ్ ప్రపోజల్స్ ఉండొచ్చు, లేదు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య ఏదైనా సరే మనం ఒక వర్క్ స్టార్ట్ చేద్దాం, ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని, సో ఇలాంటి ఏదైనా మీరు అనుకొని ఉండొచ్చు. వాటి మీద ఖచ్చితంగా స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో ప్రజెంట్ కూడా మీరు ఫాస్ట్లో ఏదైతే మీరు వర్డ్స్ అనుకున్నారో, ఏదైతే చేయాలని అనుకున్నారో, సో ఖచ్చితంగా ప్రజెంట్ కూడా వాటి మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో ఖచ్చితంగా అవి మనం సాధించాలి అనేటువంటి ఒక నమ్మకం అయితే ఉంది. ఆ will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. బట్ కొంతవరకు ఆ ఫియర్ అయితే ఉంది. సో అంటే ఎలా ఉంటుంది, మనం పాస్ట్లో స్టార్ట్ చేసాం, ప్రజెంట్ సో కొన్ని ఏదైనా చేంజెస్ అయ్యి ఉండొచ్చు, లేదు సడన్ చేంజెస్ ఏదైనా వచ్చి ఉండొచ్చు. సో ఎలా ఉంటుంది, సో మళ్ళీ ఇంకేదైనా మనం ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
సో ఖచ్చితంగా సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని మీరు పాస్ట్లో ఏదైతే చేశారో పాస్ట్ గురించి సో థింక్ చేస్తూ ఉన్నారో, పాస్ట్ గురించి థింక్ చేయడంతో పాటు మీకు పాస్ట్లో ఏదైతే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనిపించినాయో, సో పాస్ట్లో అది ఫ్రెండ్స్ తోటి ఆర్గ్యుమెంట్స్ కానివ్వచ్చు, లేదు ఇంకా ఏ పర్సన్తో అయినా ఆర్గ్యుమెంట్స్ కానివ్వచ్చు, లేదు మీకు ఎవరైనా హెల్ప్ చేస్తామని చేసి ఉండకపోవచ్చు. ఇవి ఏవైతే ఉన్నాయో, ఈ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఖచ్చితంగా కూడా మీరు ఆ సిచ్యువేషన్స్ మొత్తంలో నుంచి కూడా ప్రజెంట్లో బయటికి రావాలనుకుంటున్నారు. సో వీలైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్స్ని దూరంగా పెట్టేయాలి. సో ఆ పర్సన్స్ తోటి ఇంకా మనం కాంటాక్ట్లో ఉండకూడదు అని చెప్పేసి అలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి కూడా సో ప్రజెంట్ అయితే ఛాన్స్ ఉంది. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎఫెక్ట్ అయితే సో ఖచ్చితంగా ప్రజెంట్ మీద ఉండబోతూ ఉంది. ఇలాంటి డెసిషన్స్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారండి. ముఖ్యంగా ఎవరైతే మిమ్మల్ని మీకు హెల్ప్ చేస్తామని చేయలేకపోయారో, ఈవెన్ అది ఏ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, లేదు మీకు పలానా వర్క్ చేస్తామని చేసి ఉండకపోవచ్చు. సో ఇవన్నీ కూడా మిమ్మల్ని బ్లేమ్ చేసి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి, ముఖ్యంగా పాస్ట్కి సంబంధించి అండ్ ప్రజెంట్కి సంబంధించి. సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంతవరకు దూరం పెట్టడం కానివ్వచ్చు, లేదు ఇంకా మీరు ఏదైనా పాస్ట్లో మనం గతంలో సో ఇలాంటి వర్క్స్ మనం చేసి ఉండొచ్చు, చేసుంటే బాగుండేది, ఇప్పుడు మనకి మంచి రిజల్ట్ వచ్చేది అని చెప్పి ఏదైతే అనుకున్నారో అది ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనేటువంటి ఒక కొత్త ఆలోచన అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో వాటి గురించి కూడా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికైనా స్టార్ట్ చేస్తే సో ఖచ్చితంగా మన ఫ్యూచర్లో అయినా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో అనేటువంటి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ప్రీవియస్గా ఏదైతే గతంలో ఏదైతే ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించి సో ఖచ్చితంగా ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే రాబోతుంది. మీ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా సో అని చెప్పేసి. సో అది మీ ఫ్యామిలీ మెంబర్స్తో అయినా ఆర్గ్యుమెంట్స్ జరిగి ఉండొచ్చు, లేదు మీ పర్సన్కి మీకు మధ్య జరిగి ఉండొచ్చు, లేదు మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా అరైజ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఆ డిస్టర్బెన్సెస్కి రీజన్ ఎవరు అనేది మాత్రం ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే మీరు చాలా హోప్గా కూడా ఎదురు చూస్తున్నారు. ఇంకా చాలా ఆపర్చునిటీస్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక గుడ్ ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మనం ఇందాక రికార్డులో కూడా రీడ్ చేసాం. సో గతంలో లేనటువంటి ఆపర్చునిటీస్, గతంలో మీరు ఎదురు చూసారు ఆపర్చునిటీస్ కోసం, బట్ రాలేదు అని ఫీల్ అయ్యారు. సో బట్ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ మాత్రం చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఆపర్చునిటీస్ని మాత్రం ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలని చెప్పేసి వెయిట్ అయితే చేస్తూ ఉన్నారండి. అండ్ గతంలో ఏదైతే కొంతవరకు మీరు ఫియర్గా ఫీల్ అయ్యారో, సో అవకాశాలు రావట్లేదు, సో ఎలా ఉంటుంది ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి పాస్ట్లో మీరు ఏదైతే భయపడ్డారో, సో ఖచ్చితంగా ప్రజెంట్లో మాత్రం చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా కరేజ్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో పాస్ట్ మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి సంబంధించినటువంటి పాజిటివ్ రిజల్ట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రజెంట్ మనకి పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అని చెప్పేసి ఆ హోప్ మీద సో ముందుకెళ్తూ ఉన్నారు. చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి, కాన్ఫిడెంట్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ లైఫ్లో ప్రజెంట్లో ఒక హ్యాపీనెస్ మాత్రం రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో అది కూడా పూర్తిగా మీరు పాస్ట్లో చేసినటువంటి యాక్టివిటీస్ మీద డిపెండ్ అయి ఉండబోతూ ఉంది. సో పాస్ట్లో మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారు, సో అక్కడ మీరు ఎలాంటి పెయిన్ అనుభవించారు, అక్కడ మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు, అవన్నీ కూడా ప్రజెంట్ మీద రిఫ్లెక్ట్ చూపించబోతూ ఉన్నాయి. ప్రజెంట్ మీ లైఫ్ని ఒక హ్యాపీ లైఫ్గా సో కన్వర్ట్ చేయబోతూ ఉన్నాయి. సో ఇందాక కూడా మనం చెప్పామండి, రీడింగ్లో కూడా చెప్పాం. సో హార్డ్ వర్క్ చేశారు, జాబ్స్లో అయితే ఇంకొక స్టెప్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు, ముఖ్యంగా బిజినెస్లో ఉండేటువంటి వాళ్ళు అయితే సో బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారండి. సో ఇవన్నీ కూడా పాస్ట్ చేసినటువంటి హార్డ్ వర్క్ మీద, పాస్ట్లో మనం తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ మీద, లేదు పాస్ట్లో మనం ఏదైతే స్టెప్స్ వేసామో ఆ స్టెప్స్ మీద ఖచ్చితంగా ప్రజెంట్ అయితే ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. జాబ్స్లో కానీ లేదంటే బిజినెస్లో కానీ. సో ఒక మన గుడ్ రిలేషన్స్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవడంలో కానివ్వచ్చు, ఇవన్నీ కూడా మనం పాస్ట్లో చేసినటువంటి యాక్టివిటీస్ మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి సో ఖచ్చితంగా మంచి హోప్తో అయితే ఉన్నారండి. పాస్ట్లో నేను ఇంత హార్డ్ వర్క్ చేశాను, సో ఖచ్చితంగా నాకు బెటర్ లైఫ్ అయితే ఉంటుంది, ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి చాలా మంచి హోప్ తోటి ఉన్నారు, ఆశిస్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీ మాటకు కూడా మంచి గౌరవం పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మిమ్మల్ని అందరూ గౌరవించేటువంటి సో సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఇందాక కూడా మనం చెప్పామండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సో మీకు మంచి రెస్పెక్ట్ ఇచ్చేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. సో గతంలో ఎవరైతే మిమ్మల్ని బ్లేమ్ చేశారో వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక మంచి రెస్పెక్టబుల్ పర్సన్గా మిమ్మల్ని ట్రీట్ చేసేటువంటి సో విధానం అయితే ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇంకా ఒక మంచి స్టెప్ తీసుకోవడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు రాబోయేటువంటి సిచ్యువేషన్స్ ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో హార్డ్ వర్క్ అండి. సో ఇందాక కూడా మనం చెప్పాం, సో ఫ్యూచర్లో చాలా హార్డ్ వర్క్ చేశారండి. సో ఇప్పుడు కూడా థింక్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ప్రజెంట్లో కూడా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి, బట్ రెస్పాన్సిబిలిటీస్ మాత్రం పెరుగుతూ ఉన్నాయండి. సో మీరు పాస్ట్ తోటి కంపేర్ చేసుకుంటే ప్రజెంట్ రెస్పాన్సిబిలిటీస్ సో పెరుగుతూ ఉన్నాయి. ఇంకా అది ఫ్యామిలీ పరంగా రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, మీ పర్సన్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, మీ పిల్లలకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేదు ఫ్రెండ్స్ కానివచ్చు, ఇలా సమ్ ఆఫ్ the responsibilities అనేవి ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి పాస్ట్ తోటి కంపేర్ చేసుకున్నప్పుడు. చాలా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ కూడా ఎలా మనం బేర్ చేసుకుంటూ ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి మనకి, ఈవెన్ ఫస్ట్ కార్డ్ నుంచి కూడా హార్డ్ వర్క్కి సంబంధించి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో గతంలో చేసినటువంటి హార్డ్ వర్క్, సో ఇప్పుడు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, చాలా బర్డన్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారు.
అయినా సరే ముందుకు వెళ్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఒంటరి పోరాటం అని చెప్పొచ్చు. చాలా ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకుంటూ మీరు ముందుకెళ్తూ ఉన్నారండి. ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు పాస్ట్లో చేసినటువంటి వర్క్కు సంబంధించినటువంటి ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. సో ఈ మూమెంట్లో మీకు కానీ ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ కానీ వస్తే సో ఖచ్చితంగా అది మంచి మీ లైఫ్కి ఒక టర్న్ అవబోతూ ఉంది, ఒక మంచి చేంజ్ రాబోతూ ఉంది. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి మీకు, మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి. సో ఖచ్చితంగా మీకు ఒక మంచి పాజిటివ్ న్యూస్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉంది. సో రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతూ ఉన్నాయండి. సో ఆ జాబ్కి సంబంధించిందైనా ఫ్యామిలీకి సంబంధించిందైనా ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతూ ఉన్నాయి. అయినా సరే ఎక్కడ మీరు ఆ డౌన్ స్టెప్ వేయకుండా, అది పాస్ట్లో కానీ ప్రజెంట్లో కానీ సో ఒక డౌన్ స్టెప్ వేయకుండా ముందుకి ఆ లైఫ్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్ని బ్లెస్ చేస్తూ ఉంది. మీకు యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక పాజిటివిటీ వే అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఇందాక మనం చెప్పుకున్నామండి. సో మీకు ఒక గౌరవ మర్యాదలు సమాజంలో పెరగబోతూ ఉన్నాయి. మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే తీసుకొని రాబోతుంది. సో సొసైటీ ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తించేటువంటి ఒక రోజు అయితే రాబోతూ ఉంది. ఖచ్చితంగా మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ అనేది సక్సెస్ అవబోయేటువంటి సిచ్యువేషన్ అయితే రాబోతుంది. లైఫ్ ఒక హ్యాపీయెస్ట్ డేగా మారబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది, ఆల్ is well చెప్తూ ఉంది, అందరూ బాగుండాలని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ముఖ్యంగా మీరు ఏదైతే పాస్ట్లో హార్డ్ వర్క్ చేసి ప్రజెంట్ పాజిటివ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ రావాలి అని చెప్పేసి, మీ లైఫ్ హ్యాపీగా ఉండాలి, ఒక జాయ్ఫుల్ లైఫ్గా ఉండాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఆల్ is well చెప్తుంది. సో మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం మా ఛానల్ తరపు నుంచి కూడా. అండ్ లాస్ట్ అండి, యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయండి. మీరు గతంలో ఫేస్ చేసినటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, గతంలో మీరు ఎదురు చూసినటువంటి ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అయి ఉండొచ్చు, అంతగా అవకాశాలు వచ్చి ఉండకపోవచ్చు. బట్ మీరు ఇప్పుడు మాత్రం సో ఖచ్చితంగా మంచి హోప్ తోటి ఉన్నారు. సో గతంలో కూడా ఫైనాన్షియల్ పరంగా బాగా థింక్ చేశారండి ఫైనాన్షియల్గా. సో ఒక్కొక్క రూపాయి మీరు సేవ్ చేసుకోవడం అనేది జరిగి ఉండొచ్చు. ఖచ్చితంగా అది ప్రజెంట్ అది ఎలా మీకు హెల్ప్ అవ్వబోతూ ఉంది, ప్రజెంట్ అది మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేయబోతూ ఉంది అని చెప్పేసి సో మీరు గతంలో చేసినటువంటి సో ఆ ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఖచ్చితంగా డిపెండ్ అవ్వబోతూ ఉంది. సో ఖచ్చితంగా చాలామంది కూడా థింక్ చేస్తూ ఉంటారండి, ముఖ్యంగా ఫైనాన్షియల్ సెక్యూరిటీ మనకు ఉండాలి అని చెప్పేసి. సో పాస్ట్ చేసినటువంటి ఆ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ప్రజెంట్ను కూడా సో ఎఫెక్ట్ చేయబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అంతేకాదు మంచి డెవలప్మెంట్ అనేది రాబోతూ ఉంది. బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, ప్రాబ్లమ్స్నైనా హ్యాపీనెస్ అయినా చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. అది పాస్ట్లో అయినా సరే ప్రజెంట్లో అయినా సరే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని కూడా ఫేస్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా పాస్ట్కి సంబంధించినటువంటి మీరు ఏదైతే వర్క్ చేశారో, ఏదైతే యాక్టివిటీ చేశారో అవన్నీ కూడా ప్రెజెంట్ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపించబోతున్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే సో ఒక మంచి గైడెన్స్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో మీరు పాస్ట్కి సంబంధించి ఆ ఎఫెక్ట్ అనేది ప్రజెంట్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీ యొక్క సపోర్ట్ ఛానల్ మీద ఎలానే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మీ సపోర్ట్ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you very much and thank you.